మాఘమాసం విశిష్టత గురించి అలాగే మహాశివరాత్రి పర్వదినం గురించి మరిన్ని విషయాలు తెలియజేయడానికి ఇవాళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి శ్రీమాన్ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా చూసుకుంటే మాఘమాసం యొక్క విశిష్టత గురించి అలాగే లింగోద్భవం ఎప్పుడు జరిగిందో ఆ విశేషాలు మా ప్రేక్షకులకు తెలియజేయండి.
పరమేశ్వరుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మనమెందుకు, 1000 తలకాయలున్నటువంటి ఫణీంద్రుడు కూడా ఆయన గురించి చెప్పాలి అంటే మొత్తము 1000 తలలు మూగబోతాయి. అంతటి వైభవము ఆ శివతత్వంలో ఉంది. శివయ్య అంటేనే ఒక తెలియనటువంటి పులకరింత మన శరీరంలోంచి వస్తుంది. అంభోరుహశాల కుంతలాయై అతి ప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ఆ పరమేశ్వర తత్వంలోనే, ఆ విభూతిలోనే ఆ వైభవం ఉంటుంది. అదే విష్ణుమూర్తిని అయ్యా నాకేమన్నా కావాలి అని మనం అభ్యర్థిస్తే ఆయన యాసిడ్ టెస్టులు పెడతారు, అంత తేలిగ్గా అనాయాసంగా ఇవ్వరు. కానీ పరమేశ్వరుడి దగ్గరకు వచ్చేటప్పటికీ శంభో హర శంకర అంటే ఏం కావాలరా నాయనా అని వచ్చి సద్యఫలాన్నిచ్చేటటువంటి వాడు భోళాశంకరుడు ఆ స్వామి. అలాంటి ఆ శివయ్య తత్వాన్ని చెప్పడం ఎవరికి సాధ్యము అని ఆలోచిస్తే బాగా ఆలోచించి ఒక శ్లోకంలోకి అప్పయ్య దీక్షితులు గారు దాన్ని రాయటం జరిగింది. ఏమిటి అంటే, మొత్తము ఈ ప్రపంచంలో ఉండేటటువంటి జలాలన్నిటినీ సిరాగా మార్చి ఈ భూమిని మొత్తాన్ని ఒక కాగితంగా పెట్టి దాని మీద ఉండే ప్రతి ఒక్క చెట్టుని వృక్షాన్ని ఒక కలం కింద మార్చి సాక్షాత్తు సరస్వతి అమ్మవారే ఆ సిరాని మొత్తము ఈ వృక్షాలనేటటువంటి కళాల లోపలికి నింపుకొని రాసుకుంటూ ఈ భూమి అనే కాగితం మీద రాస్తూ వెళ్ళినా ఆవిడ జీవితకాలం ఎంతో అంత కూడా ఈ పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని చెప్పడానికి సరిపోదు అని మనకి చెప్తారు. కాబట్టి అలాంటి శివతత్వాన్ని వర్ణించటం ఎవరికి తనం. అందులో మాఘమాసం, మాఘమాసం ఏమైనా సామాన్య మాసమా? కాదు. మాఘమాసంలో మనకి సూర్యనారాయణమూర్తికి చాలా విశేషంగా మనం పూజ చేస్తాం.
పోనీ విష్ణుమూర్తి వారికి ఏమన్నా తక్కువ అంటే మాఘమాసంలో విష్ణు పూజలు, మాఘ శనివారాలు ఇప్పటికీ మనకు అద్భుతంగా వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాలు అయితేనేమిటి రకరకాలుగా మాఘమాసంలో శనివారాలు చేయటం జరుగుతుంది స్వామివారికి. పోనీ మాఘ సోమవారం ఎంత విశేషమండి పరమేశ్వరుడికి. మనం చక్కగా గనక ఇప్పుడు మనం దక్షిణాది వాళ్ళం కార్తీక మాసంలో ఎక్కువ చేస్తాం, కానీ ఉత్తరాది వాళ్ళందరూ కూడా మాఘమాసాన్ని చాలా విశేషంగా పరమేశ్వరుడి యొక్క అభిషేకాలకి వాటికి వాడతారు. మాఘ సోమవారం నాడు వాళ్ళు అభిషేకాలు చేస్తారు. అలాగే మాఘమాసంలో మాఘశుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రియమైనటువంటిది. మాఘశుద్ధ షష్ఠి చాలా విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన జరుగుతుంది. పోని వినాయకుడిది తీసుకుందామా అంటే మాఘకృష్ణ చతుర్థి నాడు మనమందరం సంకష్ట చతుర్థి సంకష్ట చతుర్థి అంటుంటాంగా, ఈ సంకష్ట చతుర్థి ఉద్భవించింది కూడా ఈ మాఘమాసంలోనే. మాఘకృష్ణ చతుర్థి నాడు సంకష్ట చతుర్థిగా చేస్తాము. మొట్టమొదటిగా వక్రతుండ గణపతిగా బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చినటువంటి రోజు ఈ మాఘమాసంలోనే. అమ్మవారి విషయం తీసుకుందామా, శాక్తేయులు శక్తిని ఎలా కొలుస్తారు అంటే మాఘ పౌర్ణమి నాడే దాక్షాయని సాక్షాత్తు దక్షుడికి శంఖము నుంచి లభించింది. కాబట్టి ఆ దాక్షాయణి అమ్మవారికి అంటే అమ్మవారి ఆరాధన, సూర్యుడి యొక్క ఆరాధన, శివుడి యొక్క ఆరాధన, విష్ణువు యొక్క ఆరాధన, గణపతి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, ఈ ఆరాధనలన్నీ కూడా మనకి మాఘమాసంలోనే దొరుకుతాయి. అందుకనే మాఘమాసానికి ఇంత వైశిష్ట్యం. ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు షణ్మత స్థాపనాచార్య అని పేరు. శైవము, వైష్ణవము, శాక్తేయము, గాణాపత్యము, సౌరము, అలాగే సుబ్రహ్మణ్య తత్వము, వీటన్నిటినీ కూడా ఓ దగ్గరికి తీసుకొచ్చి వీటన్నిటినీ శృతిమతాలన్నింటినీ ఓ దగ్గర చేశారు. వీటన్నిటినీ ప్రతిష్ఠ చేసినటువంటి వారు కాబట్టి వారిని షణ్మత స్థాపనాచార్య అనేటటువంటి మాటతోటి మనం అనుకుంటాం. ఈ షణ్మతాలకు సంబంధించిన దేవతారాధన మొత్తం ఈ మాఘమాసంలో అవుతుంది. ఈ మాఘమాసంలో మనం ఎందుకు శివుడికి సోమవారాలు ప్రీతి అని అనుకుంటున్నామంటే మాఘమాసంలోనే లింగోద్భవము అనేటటువంటిది జరిగింది. మాఘమాసంలో లింగము అనేటటువంటిది ఉద్భవించటము అనే ఘట్టం మనకి లభించింది. కాబట్టి మాఘకృష్ణ చతుర్దశి నాడు రాత్రి 12 గంటలకి లింగోద్భవం జరిగింది. విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు నువ్వు గొప్ప నేను గొప్ప అని ఒకళ్ళకొకళ్ళు మాయ వల్ల పోట్లాడుకుంటూ ఉంటున్నటువంటి సమయంలో పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించాడు. ఈ ఉద్భవించినటువంటి లింగము యొక్క ఏదైతే మూలము మొదలుందో ఆ మొదలు నువ్వు చూసిరా, నేను అంతము చూసొస్తాను అని విష్ణుమూర్తి వారు పందెం కాశారు. నువ్వు గనక మొదలు చూసొస్తే నువ్వు మహానుభావుడిగా నేను అంగీకరిస్తాను, నువ్వే నాకంటే గొప్పవాడివి. ఒకవేళ నీకంటే ముందే గనక నేను కింద భూమి లోపలికి వెళ్ళి ఆ మూలాన్ని తెలుసుకొని వస్తే నేను మహానుభావుణ్ణి అని, నేను నీకంటే గొప్పవాణ్ణి అని ఇరువురు ఒక షరతు పెట్టుకున్నారు. పెట్టుకొని బ్రహ్మదేవుడు అలా హంసగమనంతో అట్లా పైకి వెళ్ళిపోయారు. అలాగే ఆదివరాహమూర్తిగా ఆ స్వామి శ్వేతవరాహమూర్తిగా విష్ణుమూర్తి వారు భూమి లోపలికి తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఎంత లోతుకు వెళ్ళినా విష్ణుమూర్తి వారికి మూలం దొరకలేదు. అలాగే ఈయనకు కూడా ఆజ్యము ఎక్కడ ఉందో తెలియదు, ఎంత వెళ్తున్నా వస్తూనే ఉంది. అప్పుడు అనుకోకుండా ఆ శివలింగం మీద నుంచి ఒక మారేడు దళము ఇలా పక్కగా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక మొగలి పువ్వు కూడా అక్కడే ఉంది. మొగలి పువ్వు చెట్టు కింద పడుతోంది, మొగలి పువ్వు కింద పడుతోంది. అదే సమయంలో ఒక ఆవు కూడా అక్కడి నుంచి రావటం జరిగింది. ఆ మొగలి పువ్వుని ఈయన అడిగాడు, ఏమన్నా నువ్వు చూసావా అంటే నేను చూడలేదు, అది ఎక్కడికో ఉంది, నేను ఎక్కడి నుంచో పడుతున్నాను అంటే, సరే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు దాని ఆది నేను చూశాను అని నువ్వు అబద్ధం చెప్పాలి అంటాడు. అలాగే గోవు కూడా నేను చెప్తాను ఆదిని అని చెప్పడం, ఈ రెండింటినీ తీసుకొని కిందకు వచ్చారు. కింద నుంచి వెతుక్కుంటూ వచ్చినటువంటి ఆయనకి ఎంతసేపటికి కనిపించకపోయేటప్పటికి విష్ణుమూర్తి వారు కూడా పైకి వచ్చారు. ఈ ఇరువురు కలిసినప్పుడు, ఏమయ్యా విష్ణుమూర్తి వారు మీరు మూలాన్ని చూశారా అని అడిగితే, నేను చూడలేదయ్యా, నా వల్ల కాలేదు, అది ఎంత వెళ్ళినా లోలోతుల దాకా ఉంది తప్ప దీని మూలం నేను కనుక్కోలేకపోయాను అని విష్ణుమూర్తి వారు చెప్పారు. వెంటనే ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని తెలుసుకోకుండా బ్రహ్మదేవుడు తాను మొదలు చూశాను అని అబద్ధం చెప్పటం, అలాగే ఆ మొగలి పువ్వుతోటి గోవుతోటి కూడా అబద్ధం చెప్పించడం జరిగింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, మొగలి పువ్వు అబద్ధం చెప్పింది కాబట్టి నువ్వు నా పూజకి పనికిరావు అని కేతకీ పుష్పాన్ని ఒక్కసారి శపించారు. అలాగే ఆవు ముఖము నుండి అబద్ధం చెప్పింది కాబట్టి నీ ముఖము పవిత్రం కాదు, ఇక్కడ జ్యేష్ఠాదేవి నివసిస్తుంది అని చెప్పి ఆవుని శపించారు. బ్రహ్మదేవుడికి నీకు ఇక మీదట భూలోకంలో పూజలుండవు అని చెప్పి ఆయనని శపించారు అబద్ధమాడినందుకు. అలాగే విష్ణుమూర్తి వారు సత్యం పలికినందుకు ఆయన్ని సత్యనారాయణుడిగా అంగీకరించి సత్యనారాయణ స్వరూపంగా దగ్గర తీసుకున్నారు. అందుకనే సత్యనారాయణుడు అనేటటువంటి పదానికి మూలం ఎక్కడా అంటే ఈ శివరాత్రి నాడే వస్తుంది సత్యనారాయణ స్వరూపము అంతా కూడా. కాబట్టి అలాంటి సత్యనారాయణ స్వామి వారికి అన్ని విధాలా తగిన గౌరవాన్నిచ్చి, అబద్ధం చెప్పినటువంటి బ్రహ్మదేవుడికి శిక్షనిచ్చి, ఇది అర్ధరాత్రి 12 గంటల సమయంలో జరిగింది కాబట్టి దీన్ని లింగోద్భవము అంటారు. దాన్నే మనం శివరాత్రి అంటాం. అది మాఘమాసంలో చాలా విశేషంగా వస్తుంది. అయితే ఈ శివుడికి అనేక రకాలైనటువంటి ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తూ ఉంటారు కదా. ఈ అభిషేకంలో వాడేటటువంటి ద్రవ్యాలలో ఎక్కువగా వాడేటటువంటిది జలమైతే మిగతా అన్నిటినీ కూడా మనం వాడతాం. ఈ సృష్టి మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది అంటే పరమేశ్వరుడు తన యొక్క ఇచ్ఛాశక్తి వల్ల అదే క్రియాశక్తిగా మారి జ్ఞానశక్తిగా మారి ఈ మూడు శక్తుల యొక్క సమిష్టి రూపముగా ఆయన ఈ సృష్టి మొత్తాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి మొట్టమొదట మనం అసలు ఈ సృష్టి ఎలా జరిగింది, ఈ సృష్టిలో ఆ పరమేశ్వరుడు చేసేటటువంటి నృత్యానికి సృష్టికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనే విషయాన్ని ముందుగా చెప్పుకొని, ఆ తర్వాత అక్కడి నుంచి జలాలతోటి ఎందుకు మనం అభిషేకం చేస్తాము, ఆ విష్ణుమూర్తి వారికి ఎందుకు, ఆ పరమేశ్వరుడికి జలం అంటే అంత ప్రీతి ఎందుకు, ఈ రెండు అంశాలని కూడా చక్కగా ఒక క్రమ పద్ధతిలో మనం చెప్పుకుంటూ వద్దాం.
గురుగారు, మహాశివరాత్రి పర్వదినం విశేషం ఏంటో తెలియజేయండి. అలాగే Lingodbhavam, శివ కళ్యాణం ఈ రోజే జరగడంలో ఉన్న ఐతిహ్యం ఏంటంటారు గురువుగారు?
చాలా మంచి ప్రశ్న. ఇప్పుడే మనం చెప్పుకున్నాం లింగోద్భవం అంటే ఏమిటి అనేది చెప్పుకున్నాం. లింగోద్భవం మాఘకృష్ణ చతుర్థి నాడు శివేచ్ఛ మేరకు శివలింగ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమై మనకి అర్ధరాత్రి 12 గంటలకి దర్శనం ఇవ్వడం అనేది జరిగింది. అయితే శివ కళ్యాణము అనేది చాలా విశేషంగా చేస్తారు. లింగోద్భవానికి కళ్యాణానికి ఏమిటయ్యా సంబంధము అంటే, శివుడి ఉనికి ఎక్కడ చాటితే అక్కడ వెంటనే కళ్యాణం చేయమని చెప్పారు. ఏమిటి ఆ కళ్యాణంలో ఉండే ఆంతరార్థము అంటే, శంకరాచార్యుల వారు చెప్తారు చాలా అద్భుతంగా, కోశేషు పంచస్వధిరాజమానః బుద్ధిర్భవానీ ప్రతిదేహగేహం సాక్షి శివ సర్వగతోంతరాత్మా సాకాసికాహం నిజబోధ రూప. మన లోపల ఏదైతే బుద్ధి పరాప్రకృతి ఉందో ఆ బుద్ధినే పార్వతీ అమ్మవారుగా చెప్తారు. అలాగే సర్వవ్యాపకమైన సాక్షిగా ఉన్నటువంటి పరమేశ్వరుడు, అంతటా నిండి చైతన్య స్వరూపంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి సకల సాక్షిగా, సర్వకర్తగా, సమస్తమైనటువంటి జగతావళికి మూలమైన వాడిగా చెప్తారు. బయట సంకేతం ఏమిటయ్యా అంటే ఈ ప్రకృతిని పరమేశ్వరుడిలో ఐక్యం చేయటము అనేటటువంటిది ఒక అర్థం బయట కళ్యాణంలో అర్థమైతే, రెండో అర్థము మన బుద్ధి అనబడేటటువంటి పార్వతీ అమ్మవారు ఏదైతే ఉందో ఈ అమ్మవారితోటి మాయా విషయాల్ని, మాయతోటి సంబంధించినటువంటి వస్తువుల్ని చూసి మాయకి లోబడకుండా పరిపూర్ణంగా ఈ బుద్ధిని తీసుకొని వెళ్ళి అమ్మవారి మీద, అమ్మవారిని తీసుకొని వెళ్ళి అయ్యవారిలో కలపడం, ఐక్యం చేయటం. అంటే ఈ బుద్ధితోటి కేవలం పరమేశ్వర ఆరాధనే చెయ్యాలి, ఇంకేదీ అవసరం లేదు అని చెప్పేటటువంటి దాన్నే మనం కళ్యాణము అంటాము. అందుకనే మనకి శివలింగోద్భవమైన నాడే శివ కళ్యాణము అనేది కూడా చాలా విశేషంగా చేసుకుంటాం. శివ కళ్యాణానికి అర్థం ఏంటంటే రాత్రంతా తస్మాత్ జాగృత జాగృత మెలకువతోటి ఉండి, ఉపవాసాదులు ఉండి, ఉపసమీపవాసం పరమేశ్వరుడికి సమీపంగా ఉంటూ, అలాగే నిద్ర లేకుండా జాగ్రత్త స్థితిలో ఉండి కేవలం పరమేశ్వరుడి యొక్క దర్శనం చెయ్యాలి అంటే ఈ బుద్ధిని పరమేశ్వరుల్లో ఐక్యం చెయ్యాలి. అలా చెయ్యడాన్నే శివరాత్రి అంటారు. ఇది శివరాత్రి యొక్క ప్రత్యేకత, శివ కళ్యాణం యొక్క వైశిష్ట్యము.
గురుగారు, శివ పూజకు మారేడు దళం ఎంతో ప్రశస్తమైనది అంటారు కదా, అందుకు సంబంధించిన ఐతిహ్యం ఏమైనా ఉందంటారా?
శివరాత్రికి మారేడు దళం చాలా ప్రధానమైనటువంటి దీని కింద చెప్తారు. ఎందుకు చెప్తారయ్యా అంటే ఒకానొక సందర్భంలో శివుడికి చాలా ప్రీతికరమైంది. అందుకనే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వం గనక మనం వేశాము అంటే సమస్తమైనటువంటి పాపరాశి అన్నీ భస్మమైపోతాయి. అసలు ఒక బిల్వం తీసుకెళ్ళి పరమేశ్వరుడి మీద వేస్తే దాని ఫలితం ఏమిటి అనేది నాలుగు తలకాయలు ఉన్నటువంటి బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు చెప్పడం.
అంతటి విశేషమైనటువంటి స్థితిని దానికి చెప్తారు. అయితే దీనికి ఒక చిన్న కథ. ఇలాంటి శివరాత్రి రోజే ఒకానొక వేటగాడు తాను మౌనంగా ఉండి ఎలా అయినా సరే వేటని పట్టుకోవాలి అని మారేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. తనకు కూడా తెలియదు మారేడు చెట్టు ఎక్కాను అని, ఆ రోజు శివరాత్రి అని కానీ ఏమీ తెలియదు. తెలియకుండానే అతను చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. లేడీని దాన్ని ఎలా అయినా చంపాలి అని జాగ్రత్తగా ఎదురు చూస్తున్నాడు. లేడీ వచ్చేటప్పటికల్లా చప్పుడు కాకూడదు అని తనకి తెలియకుండానే మారేడు చెట్టు మీద ఉండేటటువంటి మెల్లిగా బిల్వాలని ఆకుల్ని అట్లా పీకుతూ కింద వేస్తుంటే తాను వేస్తున్నాడని కూడా తెలియకుండా అవి శివలింగం మీద పడిపోయినాయి. అలా శివలింగం మీద పడుతూ వెళ్ళి శివపూజ చేస్తూ ఉన్నాడు. ఇలా చేసేటటువంటి సమయంలో ఆ వేట అనేటటువంటిది తనకు ఆ రోజు ఏమీ దొరకకపోయేటప్పటికి నిరాహారంగా ఉన్నాడు. అలా ఉన్నటువంటి అతను తర్వాత జింకకి అతనికి జరిగిన సంభాషణ ఇది చాలా పెద్ద కథ అయినప్పటికీ వేటగాడు అజ్ఞానంతో ఏమీ తెలియకుండా పైన ఉన్నటువంటి బిల్వదళాలని నిరాహారంగా ఉండి నిద్రపోకుండా షట్కాల పూజ అని పరమేశ్వరుడికి ఉదయం నుంచి రాత్రి దాకా 6 రకాల పూజలు ఏవి చెప్తారో ఆ కాలాల్లో తనకు తెలియకుండానే ఈ శివలింగం మీద ఆ మారేడు దళం వేయటం వల్ల తాను మరణించంగానే సాక్షాత్తు కైలాసానికి చేరాడు. కాబట్టి మనల్ని సాక్షాత్తు కైలాసానికి చేర్చడానికి యోగ్యమైనటువంటి ఆ శాఖమైనటువంటిది ఏదైనా ఉంది అంటే అది ఆ బిల్వం ఏదైనా ఉంది అంటే అది కేవలము మారేడు తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి బిల్వ దళాలని వేస్తే మనకి సమస్తమైనటువంటి పాపరాశి మొత్తము భస్మమవుతుంది. అందుకనే దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అని చెప్తారు. దర్శనం చేసినంత మాత్రానే బిల్వవృక్షాన్ని స్పర్శనం చేసినంత మాత్రానే సమస్తమైనటువంటి పాపరాశి భస్మమైపోతుంది అనేది. అందుకనే అది పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఘట్టం. కాబట్టి ఖచ్చితంగా పరమేశ్వరుడి యొక్క ఆరాధనలో ఈ బిల్వదళాలని వేయటము అనేది మనకు మొదటి నుంచి సంప్రదాయంగా ఉంది.
గురుగారు, అభిషేక ద్రవ్యాలలోకెల్లా నీటితో చేసే అభిషేకం పరమశివునికి అత్యంత ప్రీతిపాత్రమని విన్నాం. ఆ విశేషాలేంటో తెలియజేయండి.
పరమేశ్వరుడికి దేంతోటి చేసినా అభిషేకం ప్రీతే. అయితే ప్రధానంగా జలాలతోటి చేస్తే అత్యంత సంతృప్తి చెందుతాడు. ఎందుకయ్యా అంటే మన శరీరం అంతా కూడా 66% పైన జలంతో నిండి ఉంది. ఈ భూమండలం అంతా కూడా సుమారు 70% దాకా కూడా జలంతో నిండి ఉండి మధ్యలో భూభాగం ఉంది. అలాగే ఈ శరీరం కూడా గట్టిదైన పదార్థం మనలో ఉండేది 40%, మిగతాది మొత్తము జలమయమై ఉంది. కాబట్టి ఈ జలాలు అనేటటువంటివి బ్రహ్మాండం అంతా జలాలతో నిండి ఉన్నాయి. ఈ పిండాండం కూడా అలాగే జలంతో నిండి ఉంది అనే గుర్తుగా మొత్తము సమస్తమైనటువంటి జలాల్ని మనం ఆరాధించలేము. ఎందుకు? అంత జలాల్ని ఆరాధించే శక్తి మనకుందా? ఎంత జలం ఉంది? కాబట్టి అంత జలాల్ని ఆరాధించగలిగేటటువంటి శక్తి మనకి లేదు. కాబట్టి బ్రహ్మాండాన్ని మొత్తాన్ని సంకేతంగా ఒక చిన్న పిండాండంగా శివలింగం తయారు చేస్తాం. ఈ శివలింగంలో మొట్టమొదట వేద మంత్రాలు చదువుతాం. అంటే ఆకాశము అనేటటువంటిది మొదటిది కదా పంచభూతాల్లో. సమస్తమైన శబ్దాలు ఆకాశం నుంచి ఉత్పన్నమైనాయి కాబట్టి ఆకాశాన్ని మొత్తాన్ని పూజ చేయటానికి గుర్తు శబ్దముతోటి మంత్రాలు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చెప్తూ మనం చక్కగా ఆ స్వామి మీద ఈ మంత్రాలతో పాటు మనం రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు వేస్తాం. ఆ సుగంధ ద్రవ్యాలన్నీ ఈ మొత్తము బ్రహ్మాండంలో ఉండే వాయువులన్నింటినీ పూజ చేయటానికి గుర్తు. ఆ తర్వాత నెయ్యి తీసుకొని మనం బాగా అభిషేకం చేస్తాం. ఈ నేతితోటి అభిషేకం చేసేదంతా ఈ బ్రహ్మాండంలో ఉండే అగ్నులన్నిటికీ పూజ చేసిన దాంతో సమానం. ఇక మిగిలిందేమిటి? ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ. అద్భ్యేరాప అంటే అగ్నిలో నుంచి వచ్చేటటువంటిది మనకి ఎప్పుడైనా జలము. ఈ అగ్ని స్వరూపంగా కదా అరుణాచలంలో స్వామివారు అగ్నిలింగంగా వచ్చారు కదా. ఈ అగ్నిలింగ స్వరూపుడైనటువంటి స్వామివారికి ఆయన నుంచి ఉత్పత్తి అయినటువంటి జలాలు అంటే వాయువులతోటి కూడి ఉన్నటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో, వాయువు అగ్ని కూడితేనే జలం వస్తుంది. అలాంటి వాయువు అగ్ని అంటే ముందు ఉపక్రమము ఉపసంహారము ఈ రెండు. అగ్నిస్వరూపంగా లింగం వచ్చింది, దానికంటే ముందు వాయువు ఉంది, దాంట్లో మళ్ళీ అగ్ని కూడా కలవడం వల్ల వచ్చినటువంటిది జలం. కాబట్టి శివుడి యొక్క సంపూర్ణ విభూతే ఈ జలము. అందుకనే శివుణ్ణి జలమూర్తి అంటారు. అష్టమూర్తి స్వరూపాల్లో జలమూర్తిగా పరమేశ్వరుణ్ణి చెప్పడం జరుగుతుంది. మనం అందుకనే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుషాది మనం పంచముఖాలని చెప్పుకుండేటప్పుడు స్వామివారికి మనం చక్కగా ఈ విధమైనటువంటి జలమూర్తిగా కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఆ జలమూర్తి అయినటువంటి స్వామివారికి చక్కగా ఈ నీళ్ళన్నీ తీసుకొని ఈ నీళ్లతోటి అభిషేకం కనుక మనం చేస్తూ ఉంటే సమస్తమైనటువంటి పుణ్యాలు మనకు వస్తాయి. ఇంకో విశేషం ఏమిటి అంటే అసలు నీళ్ళంటే ఏంటి? ఆపోవా ఇదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆప నమాప మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుం స్యాపో జ్యోతిగుం స్యాప యజోగుం స్యాప సత్యమాప సర్వా దేవతా ఆప భూర్భువ సోమాప ఓం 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 అని చెప్తారు కదా. మన లోపల ఉండే ప్రాణాలు కానీ ప్రపంచంలో ఉండే ప్రాణాలు కానీ ఈ జీవి మొత్తము ఎక్కడికొచ్చి నిల్చుంటుంది అంటే ఆ జీవులు మొత్తము వచ్చి ఉండేటటువంటిది కానీ అన్నిటికీ మూలమైనటువంటిది, జీవానికి మూలమైనటువంటిది జలం. నాయన ఈ బ్రహ్మాండంలో ఉండే సమస్తమైన జలాలకి నేనేనయ్యా మీకు ఇచ్చింది. అందుకనే గోదావరి నది కథ ఏమిటి అంటే పరమేశ్వరుడితోటి మెలవేసుకొని ఉంటుంది. అలాగే మనకి గంగా నది భూమి మీదకి రావడానికి కథ ఏమిటి అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అక్కడ సుస్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ జలాలన్నిటికీ మూలము ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. కాబట్టి అలాంటి పరమేశ్వరుణ్ణి మొత్తము జలాల్ని మనం అర్చించలేం కాబట్టి బ్రహ్మాండ స్వరూపమై ఏ స్వామివారి వల్ల ఈ జలం మనకు లభిస్తుందో ఆ స్వామివారికే ఈ జలాలన్నిటినీ అర్పణం చేయటం ఏదైతే ఉందో దాన్ని అభిషేకం అంటారు. సమస్తమైన జీవముతోటి మనం చేస్తున్నాం, సమస్తమైన ప్రాణాలని అర్పిస్తున్నట్టు. ఆపోవా ఇదగుం సర్వం అనే పదం వాడేశారుగా, సమస్తము మనం పరమేశ్వరుడికి అర్పించటానికి గుర్తే ఈ జలాన్ని మనం స్వామి మీద పోయటము. అందుకనే జలాభిషేకము అంటే స్వామివారికి అంత ప్రీతి.
గురుగారు, ఇంట్లో పూజించే శివలింగం చూసుకుంటే ఎంత పరిమాణంలో ఉండాలి, అలాగే ఏ ద్రవ్యంతో చేసింది ఉత్తమం అంటారు? అలాగే ఆ శివలింగానికి చూసుకుంటే నిత్య ధూపదీప నైవేద్యాలు సమర్పించాలంటారా?
శివలింగము అనేటటువంటిది బాణము అంటారు. అది ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఈ మాత్రం ఉంటుంది. నర్మద బాణాలు అంటారు. ఆ బాణాలన్నీ కూడా తెచ్చుకొని మనం నిత్యపూజ చేయాలి. శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పంచాయతన పూజలో ఈ బాణముతోటి పూజ చేయటము అనేది చాలా విశేషంగా చెప్పబడ్డది. కాబట్టి నర్మదా బాణము ప్రతి ఇంట్లో ఉండాలి. ప్రతి ఇంట్లో నిత్యము పూజ జరుగుతూ ఉండాలి. ఆ దేవతార్చనకి పూజ జరిగినంత కాలము ఆ ఇంటికి ఏ విధమైనటువంటి బెంగ కానీ కష్టం కానీ ఉండదు. దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. భార్య భర్త అందరూ సుఖ సంతోషాలు ఆనందాలతోటి ఉంటారు. కాబట్టి మనం ప్రత్యేకంగా ఆ శివలింగము అంత ఉండేటటువంటి ఆ బాణము, అంగుష్ఠమాత్ర ప్రమాణం ఉండేటటువంటి నర్మదా బాణాన్ని తీసుకొచ్చి మనం పూజ చేసుకోవడం ఉత్తమం. ఇంట్లో ఉండాలి. ఎప్పుడైనా పూజ చేయలేనప్పుడు మాత్రం దాన్ని జలాధివాసం చేసి, అంటే నీళ్లల్లో వేసి చెయ్యాలి. దీని ప్రత్యేకత ఏమిటంటే ఈ నర్మదా బాణం మళ్ళీ ప్రత్యేకంగా ప్రాణప్రతిష్ఠ చేయక్కర్లా. ఏదైనా ఉత్సవమూర్తులకో వేరే వాటికో అయితే మనం ప్రాణప్రతిష్ఠ చేయాలి, కానీ దీనికి ప్రాణప్రతిష్ఠ అక్కర్లేదు. సాక్షాత్తు ఆ రావడమే సాలగ్రామంలో విష్ణుశక్తి ఎలా ఉందో నర్మదా శివబాణమునందు సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క చైతన్య శక్తి మొత్తము అలా నిక్షిప్తమై ఉంటుంది. అందుకనే పంచాయతన పూజలో సాలగ్రామాన్ని కానివ్వండి, గండకీ నది నుంచి నర్మదా నది నుంచి తీసుకొచ్చేటటువంటి మన అద్భుతమైనటువంటి ఈ బాణాన్ని కానీ ఖచ్చితంగా చేరుస్తారు. అలాగే మన కాళహస్తి దగ్గర దొరికేటటువంటి అంబిక స్వర్ణముఖి నదిలో దొరుకుతుంది. ఆ అంబిక అయితేనేమిటి, అలాగే గణపతినైతేనేమిటి, పగడంలో ఉండేటటువంటి ఆ గణపతినైతేనేమిటి, లేదు మనకి సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణమైన స్ఫటిక అనుగ్రహం అయితేనేంటి, ఇవన్నీ కూడా నిత్యం ఇంట్లో ఉండాలి. ఇవన్నీ పూజ చేయబడుతూ ఉండాలి. పంచాయతన పూజ అనేది ప్రతి ఇంట్లో ఖచ్చితంగా జరిగి తీరాలి అని మనకి పెద్దలు సెలవిస్తూ ఉన్నారు.
గురుగారు, శివాలయంలో ప్రదక్షిణ ఏ దిశలో చేయడం ఉత్తమం? అలాగే చండీ ప్రదక్షిణ అంటే ఏంటంటారు?
శివాలయంలో మొత్తము బయట తిరిగేటైతే పూర్ణంగా ప్రదక్షిణం చేయొచ్చు. అంటే రాజగోపురం బయట నుంచి తిరిగేటైతే మొత్తము చేయొచ్చు. కానీ అంతరాళం దగ్గరికి వెళ్ళి ఆ అంతరాళం బయట కొద్దిగా చేసేటైనా, ఆ విమానం లోపల చేసేటైనా ప్రదక్షిణం చాలా మారుతుంది. దాన్నే చండీ ప్రదక్షిణం అంటారు. ఎలా ఉంటుందయ్యా అంటే ఆ స్వామి దగ్గర నుంచి మొదలుపెట్టి పానువట్టం దాకా వెళ్ళాలి. పానువట్టం దగ్గర నుంచి జలం వెళ్తుంది కదా, అభిషేక జలం, దాన్ని దాటకూడదు. దాన్ని దాటకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఇటుపక్క పానువట్టం దాకా, అంటే అప్రదక్షిణ సప్రదక్షిణాలు రెండూ కలిపి ప్రదక్షిణం చేయటము. అలా వెళ్ళినప్పుడు పక్కగా ఉండేటటువంటి చండీశ్వరుడు ఎవరుంటారో ఈ ప్రదక్షిణం పూర్తయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి గట్టిగా చప్పుడు చేసి కొట్టి ఏదో ఒక రకమైన అరుపుల్లాగా అరిచో భగవన్ నామాన్ని చేసో కింద కొట్టో ఆయన దృష్టి ఒకసారి మన మీద పడేట్టుగా చేసుకోవడం, దీన్ని శివాలయంలో ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ పద్ధతిగా మనకి చెప్పడం జరుగుతుంది. ఈ ప్రదక్షిణాన్నే పరమేశ్వరుడి దగ్గర ఎక్కువగా కూడా జనం చేస్తూ ఉంటారు.
గురుగారు, శివ పరివారంలో ఎవరెవరు ఉంటారు, ఆ విశేషాలు తెలియజేయండి.
వేసినటువంటి ప్రశ్న చాలా విస్తృతంగా చెప్పాల్సినటువంటి సమాధానం. ఎవరెవరు ఉంటారు అంటే మనకి పైన అసలు పరమేశ్వరుడి దగ్గర దేవతాగణాలన్నీ కూడా ఉంటాయి. అందులో ప్రధానంగా ప్రమథ గణాలు చాలా విశేషంగా ఉంటాయి. అందులోనూ మళ్ళీ అమ్మవారి దగ్గర సేవలు చేసేటటువంటి విద్యాధరణులు ఉంటారు. అందులో నందీశ్వరుడు అయితేనేమిటి, భృంగీశ్వరాదుల యొక్క సైన్యం అయితేనేమిటి, ఇలా మొత్తము ఈ పరివారం అంతా ఉంటూనే ఒక పక్కన మళ్ళీ ఆయన పరివారమైనటువంటి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ అమ్మవారు, తత్వాహనాలు, ఇలా అనేక రకాలైనటువంటి వాద్యాలు. అసలు పరమేశ్వరుడి యొక్క సభే చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఈ పరమేశ్వరుడిలో ఏ ఏ రూపాలు ఎక్కడెక్కడ పెట్టబడతాయి ఇవన్నీ కూడా మనం చూడాలి అంటే మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మనకి లింగార్చనలు చేయటము అనేది ఉంది. చక్కగా పుట్టమట్టి తీసుకొని వచ్చి ఏ ఏ ప్రాకారంలో ఎక్కడెక్కడ ఉంటాయి అనేది మహాలింగార్చనలో 365 లింగాలను పెట్టి ఒక్కొక్క లింగాన్ని ఒక్కొక్క ప్రత్యేకంగా చూపిస్తూ ఆయన ప్రమదగణాల్లో ఏ ఏ శక్తులు ఏవేవి అని చెబుతూ, అలాగే సహస్రలింగార్చనకు కూడా చెప్తూ, ఇది చాలా పెద్ద తంతు దీన్ని మొత్తం వర్ణించటము అనేది. కాబట్టి అలా సమస్తమైన ప్రమదగణాలన్నీ కూడా ప్రధానంగా అందులో చేకూర్చి స్వామివారితో పాటు ఉండేటటువంటి కైలాసాన్ని మొత్తాన్ని సుస్పష్టంగా చూపించేట్టుగా ఉంటుంది మహాలింగార్చన, సహస్రలింగార్చన. అది గనక మనకు కొంచెం అర్థమైతే ఆ ప్రమదగణాలు వాటి యొక్క వైశిష్ట్యం అంతా కూడా మనకి చక్కగా తెలుస్తుంది.
గురుగారు, సత్యం శివం సుందరం అంటే ఏంటి?
సత్యం శివం సుందరం. సత్యం, ఈ ప్రపంచంలో సత్యం ఏమిటి? సత్యం అనంత తేజోమయం. సత్యము అనేటటువంటి దాని మీద ఈ ప్రపంచమంతా కూడా నడుస్తోంది. సత్యము అనేటటువంటిది లేకపోతే ఇంకేది ఉండే అవకాశం లేదు. ఈ ప్రపంచం మొత్తం సత్యం వల్లే నడుస్తోంది. అంటే ఏమిటి సత్యము అంటే? ఏదైనా సరే మన కంటికి కనిపిస్తున్న వస్తువులు ఉన్నాయి. మనుషులు కావచ్చు, బెంచీలు కావచ్చు, కుర్చీలు కావచ్చు, చైర్లు కావచ్చు, సోఫాలు కావచ్చు, చెట్లు కావచ్చు, చామలు కావచ్చు, పుట్టలు కావచ్చు, ఇల్లు కావచ్చు, మెట్టలు కావచ్చు, పొలాలు కావచ్చు, పంటలు, పైర్లు, ఏవైనా గోసంతతి కావచ్చు, అనేక రకాలైన జంతువులు, పక్షులు, అండాండాలు, బ్రహ్మాండాలు, ఉద్భిజాలు అన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా.
ఈ కనిపించేదంతా కూడా సత్యం కాదు. ఇప్పుడు మన కంటికి సత్యంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి, కానీ అవన్నీ కూడా మనం అద్దం ముందు నిల్చొనున్నప్పుడు అద్దము లోపల ఉండేటటువంటి మన రూపం ఉన్నట్టుగా ఉంది, కానీ అది ఏది సత్యము కాదు. లేదా అంటే ఉంది, ఉందా అంటే లేదు. దాన్నే మిథ్య అంటారు. ఈ ప్రపంచంలో ఉండే వస్తుజాలము అన్నీ కూడా మిథ్యే, ఉన్నాయి అని మనకు అనిపిస్తూ ఉంటాయి. ఆ మిథ్య అయినటువంటి వస్తువుల్ని తీసుకొని వాటి మోహంలో తగులుకొని మనం సుఖము, దుఃఖము, బాధలు, కష్టాలు ఇవన్నీ పడుతూ ఉంటాం. కానీ దీని అంతటికీ మూలమేది అంటే మూలమైనటువంటిది సత్య పదార్థమే. ఆ పదార్థం ఉండడం వల్ల ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఎలా అయితే టీవీ ఛానల్లో మనం ఏదైనా లేకపోతే సినిమాకో వెళ్ళినప్పుడు వెనకాల స్క్రీను అనేటటువంటిది సత్యం. ఆ స్క్రీన్ లోపలికి ఎన్ని సినిమాలు వస్తాయో, ఎన్ని బొమ్మలు వస్తాయో, రకరకాల హావభావాలు వస్తాయి, ప్రకృతి వస్తుంది, చెట్లు వస్తుంది. అవన్నీ మనం చూసేటప్పుడు మనకి సత్యంగా కనిపిస్తాయి, కానీ ఏది సత్యం కాదు. అవన్నీ మనకు కనిపించడానికి వెనకాల ఆధారమైనటువంటి తెర మాత్రం సత్యం. బొమ్మలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అలాగే ఈ ప్రపంచంలో మనకు కనిపించే వస్తువులు, మన ఇమోషన్స్, మన లోపల ఉండే సుఖాలు, దుఃఖాలు, బాధలు, ఆనందాలు, కష్టాలు అన్నీ కూడా కేవలం కల్పిత మాత్రంగా ఆ క్షణానికి నిజంగా ఉంటాయి. కానీ ఇప్పటికి మన జీవితంలో ఎన్నో కష్టాలు మనం పడుంటాం, అవన్నీ అయిపోతూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు అవి మాయ అయిపోతాయి. ఈ క్షణానికి ఉన్న కష్టమే పెద్ద కష్టంగా మనకు గోచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కనిపించేటటువంటి వస్తుజాలమంతా అసత్యము. దీనికి మూలమై దేనివల్ల ఇదంతా కనిపిస్తోందో అది మాత్రమే సత్యము. అంటే పరమేశ్వరుడు మాత్రమే సత్యము, మిగతా అంతా ఏది సత్యము కాదు. ఇవన్నీ వాస్తవానికి మిథ్య, ఉన్నట్టు కనిపించి లేని వస్తువులు. పరమేశ్వరుడే సత్యము అని చెప్పడానికి సత్యం అనే పదం ఆయనకి వాడతారు. శివం అంటే సమస్తమైనటువంటి మంగళాలు, శుభాలు, ఆనందాలు, మనకు అన్నీ ఇచ్చేటటువంటి ధనాలు అన్నీ ఇచ్చేదాన్ని శివం అంటారు. ఆయనే శివం, ఆయన కంటే శివం ఇంకొకటి లేదు. కాబట్టి శివం ఉంటేనే మనం కూడా, మన లోపల శివం లేకపోతే శవమే, శవం తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి అన్ని మంగళాలు ఇచ్చేటటువంటి వాడు కాబట్టి ఆయన్ని శివం అనేటటువంటి ప్రయోగంతో చెప్పారు. ఇక సుందరం, ఏమిటి సుందరం? సుందరం అంటేనే పరమేశ్వరుడు. ఆయన యొక్క విభూతి వల్లే ఈ ప్రపంచం అంతా కూడా ఇంత అద్భుతంగా నిర్మాణమై మనందరికీ ఇన్ని రకాలుగా కనిపిస్తూ ఆ సౌందర్యము అనేటటువంటి సౌందర్యాన్ని పంచుకోవడం వల్ల మనకు ఎదురుగుండా ఎవరైనా అందంగా కనిపించారనుకోండి, ఆ అందం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఒక రకమైన తేజస్సు వాళ్ళ శరీరంలోంచి బయటికి రావటమే కదా. ఈ తేజస్సు అనేటటువంటి సౌందర్యం అంతటికీ కారణం ఎవరయ్యా అంటే పరమేశ్వరుడే. ఎవరైనా అందంగా ఉన్నారనుకోండి, అబ్బా ఏం పూలతోటి పరమేశ్వరుడికి పూజ చేసిందో ఇంత అందంగా ఉంది అంటాం. అలాగే చక్కటి గొంతు ఎవరికైనా ఉందనుకోండి, ఏ జన్మలో ఏ తేనెతోటి అభిషేకం చేసిందో ఇంత చక్కటి గాత్రం ఈ అమ్మాయికి వచ్చింది అంటాం. కాబట్టి ఈ మొత్తానికి మూలం ఏమిటి అంటే పరమేశ్వరుడే. సుందరుడు అంటే పరమేశ్వరుడే. చాలా అందగాడు, తెల్లగా ఉండి చక్కటి గరళకంఠంతో ఉండి ఎంతో అందంగా ఉంటాడు. ఆ పరమేశ్వరుడు యొక్క రూపాన్ని మనం వర్ణించుకుంటేనే శంకరాచార్యుల వారు చాలా అద్భుతంగా ఆయన యొక్క రూపాన్ని వర్ణిస్తారు. ఎంత అందంగాడు పరమేశ్వరుడు అంటే, మనమంతా ఏదో పరమేశ్వరుడు అంటే విభూతి రాసుకుంటాడు, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాడు, గజ చర్మాలు పులి చర్మాలు కట్టుకొని తిరుగుతూ ఉంటాడు అని మనం అనుకుంటాం, దిగంబరంగా ఉంటాడు అని. కానీ అత్యంత సుందరుడు పరమేశ్వరుడు. ఆ శివుడి యొక్క రూపాన్ని చూస్తేనే పార్వతీ అమ్మవారు ఆయన ముందరికెళ్ళి నిల్చున్నప్పుడు ఆయన యొక్క హృదయములో ఆవిడ ముందర నిల్చొని ఉంటే ఆవిడ ముఖారవిందం తిరిగి కనిపిస్తూ ఉంటుందట. అంతటి అద్భుతమైన స్ఫటికాకృతి కలిగినటువంటి రూపముతోటి ఉంటాడు పరమేశ్వరుడు. కాబట్టి సత్యం శివం సుందరం అనేటటువంటి విషయాన్ని ఈ పరమేశ్వరుడికే పరిపూర్ణంగా రూఢి అవుతాయి ఈ పదాలు అని సత్యం శివం సుందరం అని ఆయన్ని పిలవడం జరుగుతుంది. అనంతమైన సర్వవ్యాపకమైన నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన చిదానంద పరబ్రహ్మ స్వరూపాన్నే సత్యం శివం సుందరం అని మనం పిలుస్తూ ఉంటాం.